వెనకాపల్లి జిల్లా నర్సీపట్నం గత వైసీపీ పాలనలో నిర్లక్ష్యానికి గురైన ప్రధాన కల్వట్టును కూటమి ప్రభుత్వం పూర్తి చేసింది రోజు వందలాది వాహనాలు తిరిగే ప్రధాన రహదారి అయినా పట్టించుకోకుండా పక్కన పెట్టేశారు ఇదే సమయంలో కల్వట్టుకు పడిన రంధ్రానికి జగనన్న కన్నం అని ఫ్లెక్సీలు తగిలించడంతో ఉలిక్కిపడ్డ అధికారులు తూతూ మంత్రంగా పనులు చేసి చేతులు దులుపుకున్నారు నుంచి వాహనదారులతో పాటు స్థానికంగా ఉండే పట్టణవాసులకు ఇబ్బందులను గురిచేసిన కల్వట్టు పనులను టీడీపీ నాయకులు చింతకాయల విజయ్ పూర్తి చేసి అందరి మన్నలను పొందుతున్నారు అప్పట్లో ఈ కలవట్టు సమస్యల వల్ల కొద్దిపాటి వర్షాలు పడినా నీరు వెళ్లే దారి లేకపోవడంతో రైతు పొలాలు నిండిపోయి రోడ్డుపైకి చేరేది దీనివల్ల అందరూ అన్ని విధాలుగా ఇబ్బందులు పడేవారు ఈ పరిస్థితిని గమనించిన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ రోడ్డుపైకి వచ్చి మీకు చేత కాకపోతే మాకు ఇవ్వండి మేము చేసి చూపిస్తాం మా ప్రభుత్వం రాగానే కొత్త కలవట్టు కట్టి చూపిస్తాను అని ప్రభుత్వ అప్పట్లో ఇచ్చిన మాట ప్రకారమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఐదు నెలల్లోనే గౌరవ స్పీకర్ అయ్యన్న ఈ ఈ పనులు పూర్తి చేసేందుకు సుమారు యాభై ఐదు లక్షల రూపాయల నిధులను మంజూరు చేశారు వెంటనే పనులు ప్రారంభించి కేవలం రెండు నెలల్లోనే కొత్త కలవట్టు నిర్మాణానికి పూర్తి చేశారు ఇందులో భాగంగా సోమవారం కౌన్సిలర్ చింతకాయల పద్మావతి కౌన్సిలర్ చింతకాయల రాజేష్ విశేష పూజలు నిర్వహించి కలవట్టును ప్రారంభించారు ఈ సందర్భంగా చింతకాయల పద్మావతి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తొమ్మిది నెలల కాలంలోనే సుమారు యాభై ఐదు లక్షలతో కలవట్టు నిర్మించి ఈ రోజు ప్రారంభించడం శుభదినంగా భావిస్తున్నామన్నారు

ఇది పైలుగోంది వార్డు నా వార్డులోకి వస్తుంది ఈ కలవట్టు ఇంతకుముందు చూసేది మా గతంలో మా విజయబాబు కూడా చూశారు ఆయనే మాటిచ్చారు ఇది గవర్నమెంట్ వచ్చిన వెంటనే చేస్తానని చెప్పేసి ఇంత ముందు ఈ కలవట్టు పోయింది చానాలైపోయింది అయిపోయింది కలవట్టు పోయింది కలవట్టు పోతే పెట్టేసి అప్పుడు లాస్ట్ టైం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏం చేశారంటే అంటే కలవట్టు వేయడం మనిషి లోపల తోరబెట్టేశాడు తోరబెట్టి మీద కాంక్రీట్ వేసి రుమ్ముతటి పని చేసారు దాని వల్ల ఏమైంది వాటర్ మొత్తం వెళ్లకుండా చెరువులోకి వెళ్లకుండా పొలాల్లోకి వచ్చి పంట పొలాల్లో రైతులు బోల్డ్ ఇబ్బంది పడిపోయేవారు వేసుకున్న పంట అంతా మునిగిపోయేది వర్షం వస్తే రోడ్డు మేము పారింది నీరు చాలా మంది చూశారు ఈ అందరూ కూడా చూసే ఉంటారు అన్ని ఇబ్బందులు పడుతుంటే ఒకసారి లాస్ట్ టైం అయితే ఎలక్షన్ ముందు విపరీతంగా మన లోతు నీరు వచ్చింది మొత్తం పొలాలు అన్ని ములిగిపోయాయి అది ఒకటా ఒకటి విజయపాగర్ వచ్చి దాన్ని సందర్శించడం జరిగింది చూడటం జరిగింది చాలా ఇబ్బంది పడ్డారు రైతులు కూడా సానుభూతి తెలిపి మీకు గా ప్రభుత్వం వచ్చిన వెంటనే కంపల్సరీగా కదా చేసి పెడతా అని చెప్పి మాట ఇచ్చారు మాట ఇచ్చిన ప్రకారంగా అయ్యన పాత్ర కుటుంబానికి రోజు మా వార్డులు అన్ని వార్డులు కూడా వార్డులే కాదు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం వాళ్ళ తరఫున కూడా మేము కూడా ధన్యవాదాలు చెప్తున్నాం ఈ రోజు యాభై లక్షల రూపాయలతో ఈ కలవట్ పూజ చేశారు యాభై లక్షల రూపాయలు ఇదే కాకుండా రేపు రెండు మూడు రోజుల్లో మున్సిపాలిటీ మొత్తం అభివృద్ధి కార్యక్రమాలు ఒకేసారి స్టార్ట్ చేస్తారు అయ్యన పాత్రి గారు అభివృద్ధికి పెద్దపేట వేస్తానని ఇదే నిదర్శనం ఈ రోజు మా వాటిలో ఈ కార్యక్రమం ఇంత గొప్ప కార్యక్రమం వచ్చిన పెద్దలకి ప్రెస్ వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు మాకు శుభదినంగా అనుకుంటున్నాం ఎందుకంటే మున్సిపాలిటీ మా కూటమి క్రమంలో వచ్చిన తొమ్మిది నెలల్లో యాభై లక్షలతోటి ఈ కన్వర్టు మేము తయారు చేసి ఇవ్వడం జరిగింది అదే విధంగా మున్సిపాలిటీకి మేము ఇరవై తొమ్మిది రోజుల్లో గెలిచిన తర్వాత పాత్రి గారు గెలిచిన తర్వాత ఇరవై తొమ్మిది రోజుల్లో నాలుగు కోట్ల పదకొండు లక్షలు తేవడం జరిగింది మున్సిపాలిటీ తర్వాత స్టార్టింగ్ ఇరవై తొమ్మిది రోజుల్లో అదేవిధంగా తర్వాత కూడా పది కోట్లు తేవడం జరిగింది మొత్తం పద్నాలుగు కోట్ల పదకొండు లక్షలు ఈ తొమ్మిది నెలల్లో గ్రాంట్ ఇచ్చి మా మున్సిపాలిటీని ఆదుకోవడం జరిగింది మరి లాస్ట్ ఐదు సంవత్సరాలు కూడా మేము దేనికి కూడా నోచుకోలేదు ప్రతి వార్డులో కూడా ఒక లాస్ట్కి ఒక ఎలక్ట్రికల్ పూలు కూడా ఎలక్ట్రికల్ లైట్ కూడా వేసుకోలేని పరిస్థితి ఏర్పడింది లాస్ట్ ఐదు సంవత్సరాల్లోనూ మరి అలాంటిది ఈ తొమ్మిది నెలల్లో కూడా పద పద్నాలుగు కోట్ల పదకొండు లక్షలు తెచ్చుకోవాలన్న అవసరం సఖ్యత జరిగింది మాకు ఈరోజు మరి అలాంటిది మాకు చాలా ఆనందంగా ఉంది ఈ ట్రైన్స్ అయితేనే అయితేనే కల్వర్ట్స్ అయితేనేమి రేపు మళ్ళీ మేము మొత్తం పెట్టుకుంటాం రెండు రోజుల్లో ఆ రెండు రోజుల నుంచి కూడా పార్టీలకు అతీతంగా ఇరవై ఎనిమిది వార్డులో కూడా ప్రతి వార్డుకు కూడా రోడ్డు కానీ కలవట్ కానీ సీసీ రోడ్స్ కుదని అన్నీ కూడా మేము కంప్లీట్ చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం పార్టీలకు అతీతంగా ఈ వార్డు అవ్వడం లేదు మా మున్సిపాలిటీ మాకు ఎంత గౌరవించిందో అదేవిధంగా మళ్ళీ మా మినిస్టర్ గారు ఎనభై ఎనభై లక్షలు కూడా ఈ మధ్యకాలంలో తెస్తానని చెప్పారు అది ఎనభై లక్షలు కూడా కలుపుతాం అదేవిధంగా మళ్ళీ మా అయన్న గారు స్పీకర్ గారు మళ్ళీ ఈ అసెంబ్లీ అయిపోయిన తర్వాత ఏదో నిధులు తెస్తామని చెప్పారు అవి కూడా మేము కలిపి అభివృద్ధి కార్యక్రమంలో మేము నడుపుతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ